నమస్తే అండి, నేను రజాక్. jani master మీద ఒక పద్ధతి ప్రకారం దాడి జరుగుతుందంటే అవునని చెప్పొచ్చు. ఇక్కడ సమాజం ఎలా ఉందంటే ప్రతి ఒక్కడు నీతులు చెప్తున్నాడు, కోతలు కోస్తున్నాడు. ఏదో వీళ్ళందరూ కూడా పతితులైనట్టు, వీళ్ళు అసలుకి ఏమీ చేయనట్టు, ఏమీ తెలియనట్లు, వీళ్ళంతా కూడా శుద్ధపూసలు అన్నట్లు, సత్య హరిశ్చంద్రులు అన్నట్టు ఒక్కొక్కడు మాట్లాడేది జరుగుతుంది సోషల్ మీడియాలో. కానీ వీళ్ళ రంకు బోగదాలు వేడి పెడితే వీటికంటే ఎక్కువ ఉంటాయి అన్నమాట, వీటికంటే ఎక్కువ ఉంటాయి. సో ఇప్పుడు నేను ఇదంతా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, జానీ మాస్టర్కి సంబంధించి మనం చూసుకుంటే కనుక ఏదో లవ్ జిహాద్ అంట, మతం మార్చుకోమన్నాడంట, సిగరెట్లతో కాల్చాడంట, కొట్టాడంట, ఇబ్బంది పెట్టాడంట, భయపెట్టాడంట, రేప్ చేసినాడంట. ఒకటి కాదు, ఎన్ని రకాలుగా మాట్లాడాలో అన్ని రకాలుగా మాట్లాడుతున్నారు. నాకు తెలియక అడుగుతా, ఇప్పుడు సదరు మహిళకి అన్యాయం జరిగిందని చెప్పేసి కేసు అయితే పెట్టింది కదా, jani master కూడా వెళ్ళి పెట్టాలి కేసు లెక్క ప్రకారం. నా మీద కూడా నాకు కూడా అన్యాయం జరిగిందని చెప్పేసి, నా మీద కూడా నాకు కూడా అన్యాయం జరిగిందని చెప్పేసి లెక్క ప్రకారం కేసు పెట్టుకోవాలి. ఎందుకంటే jani master ఒకవేళ ఆ మహిళతో లైంగికంగా తప్పు చేసి ఉంటే, ఒకవేళ మొదటిసారి రేప్ చేసి ఉంటే వెంటనే వెళ్ళి పోలీస్ స్టేషన్లో కేసు పెడితే కనుక ఆ కేసు దాని శాంటిటీ నెక్స్ట్ లెవెల్ ఉండేది. ఏం చెప్తారు దాంట్లో ఎఫ్ఐఆర్ నోట్లోనో మరి దేంట్లోనో బయటకు వచ్చిన సమాచారం ప్రకారం ముంబైలో దాడి చేసిన అత్యాచారం చేసినాడట, చెన్నైలో చేసినాడట, హైదరాబాద్లో చేసినాడట, నార్సింగ్లో చేసినాడట, ఇంట్లో చేసినాడట, ఇన్నిసార్లు చేసినారంట, ఇన్నిసార్లు చేశారని చెప్పేసి చేసినారు కదా. ఇదే కాదు, మాకు 5 ఏళ్ల నుంచి పరిచయం ఉంది, నన్ను పెళ్లి చేసుకుంటా అన్నాడని, అదని ఇదని, మతం మార్చుకోమన్నాడని చెప్పేసి. నాకు తెలియకడుగుతా, జానీ మాస్టర్కి పెళ్ళైందన్న విషయం సదరు మహిళకు తెలియదా? జానీ మాస్టర్కి పెళ్ళైందన్న విషయం సదరు మహిళకి తెలియదా? రెండు, అంటే మగవాడికి ఒక్కడికి మాత్రమే కోరికలు ఉంటాయి, మహిళలకు ఉండవు అనేది చెప్పాలనుకుంటున్నారు వీళ్ళంతా కూడా. ఏంటి నిన్నటి నుంచి ఒకటే రకమైన దాడి, అసలుకి మగాడు, అరే ఏంది ఇది? మగవాళ్ళకంటూ కొన్ని ప్రొటెక్షన్ రూల్స్ లేవా? ఏమి తిరిగినంతకాలం ఇష్టం వచ్చినట్టు తిరుగుతారు, ఇష్టం వచ్చినట్టు తిరుగుతారు. మరి ఏదైనా చిన్న గొడవ అయితే చాలు నన్ను హత్య చేసినాడు, నన్ను రేప్ చేసినాడు, నన్ను గృహహింస చేసినాడు, నన్ను అది చేసినాడు, ఇది చేసినాడు అని చెప్పేసి కేసు పెడతాడు, కేసు పెడతారు, కేసు పెడతారు. ఏంటిది? ఎలా? రేప్ అంటే అర్థం ఏంటి? ఒక అమ్మాయికి ఇష్టం లేకుండా ఆమె పైన అత్యాచారానికి పాల్పడితే దాన్ని అంటారు. అలా మొదటిసారి కదా నువ్వు చేయాల్సిందే, మొదటిసారి కదా మీరు వెళ్ళాల్సింది. ఎక్కడికి వెళ్ళాలి? వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోయి కేసు రిజిస్టర్ చేయించేసి, సార్ నా మీద ఇది నా ఇష్టం, నా ప్రమేయం లేకుండా, నాకు ఇష్టం లేకుండా ఈ విధంగా చేసినాడని చెప్పేసి వెంటనే మీరు తీసుకెళ్ళి ఎవిడెన్స్ మొత్తం చూపించేస్తే ఒక్క దెబ్బకి లాక్ అవుతాడు. ఏమి 5 ఏళ్ళ నుంచి అంట, 2 ఏళ్ళ నుంచి అంట, 3 ఏళ్ళ నుంచే పరిచయాలంట, సినిమా ఇండస్ట్రీ అంట, అదంట ఇదంట, పెళ్ళంట, పెటాకులంట, వాళ్ళ ఆవిడ కూడా ఎంట్రీ ఇచ్చిందంట, జానీ మాస్టర్ వాళ్ళ వైఫ్ కూడా కొట్టిందంట, తిట్టిందంట, jani master మతం మార్చుకోమన్నాడంట.
ఏంటిది? సో దీనికంటే ముందు నేను మీకు కొన్ని సిరీస్ ఆఫ్ యాక్షన్స్ చెప్పాలి జానీ మాస్టర్కి సంబంధించి. ఎగ్జాక్ట్గా ఎలక్షన్స్ టైంలో ఒక ఇష్యూ అయితే జరిగిందనమాట జానీ మాస్టర్ మీద. ఎలా అంటే ఇదే కొరియోగ్రఫీ ఏదైతే డాన్స్ యూనియన్ ఉందో వాళ్ళ దాంట్లో నుంచి ఒక అతను, ఒక డాన్స్ మాస్టర్ అంట ఆయన ఎవరో ఒక ఆయన బయటకు వచ్చి jani master మీద తీవ్రమైన స్థాయిలో మాట్లాడడం అయితే జరిగిందనమాట. సో ఆ వీడియోలన్నీ యూట్యూబ్లో ఉంటే చూసుకోండి. అప్పుడు కూడా jani master క్లారిటీ ఇచ్చే ప్రయత్నం అయితే చేశాడు. సో ఆ యూనియన్ కార్డ్స్కి సంబంధించి కావచ్చు, అదేవిధంగా మెంబర్షిప్ కార్డ్స్కి, వీటన్నిటికి సంబంధించి రియాక్ట్ అయినాడు. సో అదో నెంబర్ 1. ఆ తర్వాత ఏంది, పొలిటికల్గా jani master Janasena పార్టీలో యాక్టివ్గా తిరిగినాడు, జనసేన పార్టీ తరఫున ప్రచారం చేసినాడు, చాలా కష్టపడినాడు, పాటలు చేసినాడు, డ్యాన్సులు చేసినాడు, చాలా కష్టపడినాడు, చేసినాడు. అతనికి విపరీతంగా మెగా అభిమానం అయితే ఉంది, దాన్ని కాదనడం లేదు. అయితే ఏంటంటే అది అయ్యింది. ఆ తర్వాత jani master ఎక్కడ దొరుకుతాడని చెప్పేసి కాచు కూర్చున్నారు. నిన్న వచ్చి ప్రెస్ మీట్ పెట్టిన వాళ్ళంతా భలే ఒక రకమైన నీతులు చెప్తుంటే ఒక విధంగా ఆశ్చర్యం కలుగుతుంది. సినిమా ఇండస్ట్రీ అంటేనే ఒక రంగుల ప్రపంచం. సినిమా ఇండస్ట్రీలోనే కాదు, యాడికి పోయినా ఈ కంపు ఉంది, ఇక్కడే కాదు యాడికి పోయినా ఉంటుంది. ఒక ఆడ మగ ఒక ఇండస్ట్రీలో పనిచేస్తున్నారంటే అది సినిమా కావచ్చు, పారిశ్రామిక రంగం కావచ్చు, సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ కావచ్చు. సో ఇవన్నీ జరుగుతున్నటువంటి రోజు జరుగుతున్నాయే. కానీ ఏంటంటే సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వ్యక్తి jani master. రెండోది ఏంటంటే ఒక పార్టీతో అలయన్స్ అయి ఉన్నాడు కాబట్టి తప్పనిసరిగా ఒక టార్గెట్ అయితే గట్టిగా అయినాడని చెప్పొచ్చు. ఇక్కడ నాకు అర్థం కాని విషయం ఏంటంటే మహిళకి అన్ని హక్కులు ఉన్నప్పుడు పురుషుడికి కూడా ఉండాలి కదా. ఇప్పుడు ఆయన వాడుకున్నాడు, ఆయన అత్యాచారం చేసినాడు, ఆయన సిగరెట్తో కాల్చినాడు. సిగరెట్తో కాల్చిన మొదటి రోజు వెళ్ళి కేసు పెట్టొచ్చు కదమ్మా, నన్ను సిగరెట్తో కాల్చినాడు, ఇదిగోండి ఎవిడెన్స్, మా రూమ్లో సీసీ కెమెరా ఉందని చెప్పేసి తీసుకెళ్ళి ఇవ్వచ్చు కదా, ఇవ్వచ్చు కదా. లేదు అత్యాచారం చేసినాడు, నా ప్రమేయం లేకుండా అత్యాచారం చేసినాడు అని చెప్పేసి వెంటనే వెళ్ళిపోయి చేసేవచ్చు కదా. ఎందుకు 2019 నుంచి పరిచయాలు అంటారు, మైనర్ బాలికను వాడుకున్నారంటారు. మైనర్ బాలికను వాడుకుంటే వెళ్ళి వాళ్ళ తల్లిదండ్రులకు చెప్తే కనుక పోక్సో చట్టాల కింద పోక్సో కేసులు పడతాయి కదా. ఏమి ఈ లాజిక్స్ అర్థం కావట్లా. మొదటేమో ఆయన మీద ఒక కొరియోగ్రాఫర్ వచ్చేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఏదో చేయాలనుకున్నాడు. ఆ తర్వాత రాజకీయ పరంగా కొంతమంది వచ్చేసి jani master మీద అడ్డగోలుగా రియాక్ట్ చేయడం అయితే జరిగింది. ఆ తర్వాత ఇప్పుడు ఇదే సినిమా ఇండస్ట్రీకి సంబంధించి ఒక మహిళ బయటకు వచ్చేసి నన్ను అత్యాచారం చేసినాడు, నన్ను పాడు చేసినాడు, నన్ను వేధించినాడు, నన్ను హింసించినాడు అని చెప్పేసి థ్రెటన్ దానికి సంబంధించి కావచ్చు, అదేవిధంగా రేప్ కేసులు కావచ్చు, ఇవన్నీ కూడా పెట్టేసి మాట్లాడడం అయితే జరుగుతుంది అనమాట. ఇక్కడ నాకు అర్థం కాని విషయం, ఇప్పుడు ఒక పురుషుడు ఇలా చేశాడని చెప్పేసి చెప్తున్నారు కదా, అదే కేసు మనం మహిళ మీద పెట్టొచ్చు కదా. సో నన్ను ట్రాప్ చేస్తున్నాను, నన్ను అది చేస్తున్నాను, ఇది చేస్తున్నాను, నన్ను ఎలా చేస్తున్నాను పెట్టే హక్కు మరి మగవాడికి లేదా?
ఇప్పుడు షణ్ముఖ్ జశ్వంత్లో కూడా ఈ విషయంలో కూడా ఇదే జరిగింది. ఎప్పుడో ఒక 5 సంవత్సరాలు 6 సంవత్సరాల నుంచి తెలుసు, వాళ్ళు బర్త్డే పార్టీలప్పుడు బాగా ఎంజాయ్ చేసినారు. మరి ఎక్కడ గొడవ అయిందో తెలియదు, సడన్గా ఒకరోజు బయటకు వచ్చి ఆ అమ్మాయి అబ్బాయి మీద కేసు పెట్టింది. కేసు పెట్టి నన్ను ఈ విధంగా హింసించినాడు, నన్ను వాడుకున్నాడు, వదిలేశాడని చెప్పేసి. అరే నాకు అర్థం కాదు, మగోడు ఒక్కడే వాడుకొని వదిలేస్తాడా లేకపోతే ఆడవాళ్ళు కూడా వాడుకొని వదిలేస్తున్నారా? ఇప్పుడు మగాడు ఒక్కడే వాడుకొని వదులుతున్నాడా లేకపోతే ఆడవాళ్ళు కూడా వాడుకొని వదిలేస్తున్నారా? అర్థం కావట్లేదు ఇక్కడ సీను. ఎంతసేపు మగోడిని పట్టుకుని కిందకి లాగడం లాగడం. అదేవిధంగా రీసెంట్గా ఒక ఇష్యూ జరిగింది. ఎవరో పక్కింటి కుర్రోడు చందు సాయి, తన మీద కూడా అంతే, ఒక అమ్మాయితో రిలేషన్స్లో ఉన్నాడు, ఆ అమ్మాయి కూడా రిలేషన్లో ఉంది. సో భేదాభిప్రాయాలు వచ్చినాయి, మేబీ విడిపోవాలనుకున్నారు, ఇంకేదో తెలియదు. మొత్తానికైతే ఆ అమ్మాయి కేసు పెట్టింది, నన్ను ఈ విధంగా హింసించినాడు, నన్ను ఈ విధంగా వాడుకున్నాడు అని చెప్పేసి. ఇదేంటి, అప్పుడు మగవాళ్ళు కూడా పెట్టాలి కదా, ఈ మహిళ నన్ను కూడా వాడుకుంది లైంగికంగా అని చెప్పేసి. అంటే పబ్లిక్ అంతా కూడా చీప్గా చూసి నవ్వుతారని చెప్పేసా? అంటే మగాడికి మానం లేదా, మగాడికి వాల్యూ లేదా? ఆడవాళ్ళకి మాత్రమే మానమా, మగాళ్ళకి కాదా, మహిళలకే మాత్రమేనా? ఆమె ఎవరు నిన్న పూనం కౌర్ వచ్చింది, త్రివిక్రమ్ అంటది, ఇంకొక చిన్మయి వచ్చింది, ఇంకొకటి అంటది, ఆ పూనం కౌర్ జానీ మాస్టర్ని మాస్టరే అనకూడదని చెప్పేసి అంటది. ఇదే రామ్ గోపాల్ వర్మ గారు మహిళల గురించి ఇంతింత మాటలు మాట్లాడినప్పుడు ఏ మహిళ బయటికి రాలా? ఇదే కొన్ని కొన్ని చోట్ల మహిళలకు సంబంధించి అంగాంగ వర్ణన చేసినప్పుడు ఎవడు బయటికి రాడు. ప్రపంచంలోకెల్లా పోన్ అత్యధికంగా చూసే కంట్రీలో భారతదేశం నెంబర్ 1 నెంబర్ 2 పొజిషన్లో కొట్టుమిట్టాడుతుంటే ఎవడో బయటికి రాడు. మళ్ళీ నీతులు అంటే ఏం లేదు. అసలు ఆ అమ్మాయి మొదటి రోజే jani master ఇలాంటి వాడని తెలిస్తే, లేదా మిస్బిహేవ్ చేస్తే వెంటనే వచ్చి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే పోలీసులు చర్యలు తీసుకోకుండా ఉంటారా? 5 సంవత్సరాల పాటు, 6 సంవత్సరాల పాటు, 2 సంవత్సరాల పాటు, 3 సంవత్సరాల పాటు ఇష్టం వచ్చినట్టు తిరిగేసి ఏదో గొడవలో వైఫ్తో ఉంటుంది, అయింది. సో ఇదనమాట పరిస్థితి అండి. ఈ రోజు నేను చెప్పాలంటే ఒక మగవాడికి సెక్యూరిటీ లేదు, ఒక మగాడికి సెక్యూరిటీ లేదు. మీరు చెప్పండి, jani master విషయంలో jani master ఒక్కడిదే తప్ప ఆ మహిళది తప్పు లేదా? jani master విషయంలో jani master ఒక్కడిదే తప్ప, ఒకవేళ చప్పట్లు అనేవి 2 చేతులు కలిస్తేనే వస్తాయి, ఒక చేతి ఎంత ఊపినా కానీ చప్పట్లు మోగవు. సో jani master ఆ అమ్మాయిని వంచాలనుకుంటేనో, లైంగికంగా ఇబ్బంది పెట్టాలనుకుంటేనో, అత్యాచారం చేయాలనుకుంటేనో, రేప్ చేయాలనుకుంటేనో వెంటనే సదరు మహిళ తిరగబడి నువ్వు నన్ను ఈ విధంగా ఇలా చేయగలుగుతావు అని చెప్పేసి పోలీస్ కంప్లైంట్ ఇచ్చితే ఒకసారి మహారాష్ట్రలో, ఒకసారి అవుట్డోర్స్లో షూటింగ్స్లో, ఇంకోసారి చెన్నైలో, ఇంకోసారి హైదరాబాద్లో, ఇంకోసారి ఇంట్లో, ఇన్నిసార్లు ఎలా జరుగుతుంది? మహారాష్ట్రలో జరిగినప్పుడే చెప్పాలి కదా, లేదు చెన్నైలో జరిగిన వెంటనే వెళ్ళిపోవాలి కదా.
అది పరిస్థితి. సో మొత్తానికైతే ఇదండి పంచాయతీ. ఎక్స్ట్రా అఫైర్స్, మ్యారిటల్ అఫైర్స్ కావచ్చు, ఈ పంచాయతీలన్నీ ఈ రోజున అసలుకి చాలా దుర్మార్గంగా ఉన్నాయి. కాబట్టి అల్టిమేట్గా చెప్పేది ఏంటంటే జానీ మాస్టర్కి కూడా జస్టిస్ కావాలా. ఎందుకంటే ఆడవాళ్ళకి ఒక్కరికే మానం కాదు, మగవాళ్ళకి కూడా మానాలు ఉంటాయి అని చెప్పేసి సమాజం గుర్తించాలా. ఈక్వల్, పురుషులతో ఈక్వల్ కదా మహిళలు. అలాంటప్పుడు మహిళలకు మాత్రమే మానం ఉన్నప్పుడు పురుషులకు మానం ఉందని చెప్పేసి చెప్పాలి కదా. సో నా ఒపీనియన్ ఇది, మీ ఒపీనియన్ చెప్పండి. అంటే జానీ మాస్టర్ ఈ విషయంలో జానీ మాస్టర్ ఒక్కడిదే తప్ప మహిళది లేదా? ఇప్పుడు లావణ్య రాజ్ తరుణ్ విషయంలో నువ్వు రాజ్ తరుణ్కి ఎందుకు సపోర్ట్ చేయలేదని చెప్పేసి మీరు అడగొచ్చు. నేను రాజ్ తరుణ్ ఎక్కడ కిందకి దించలేదు, అలా అని చెప్పేసి లావణ్య నేను ఎక్కడ పైకి ఎత్తలేదు. బట్ ఆ కేసుని రెగ్యులర్గా ఫాలో అయ్యేటటువంటి వ్యక్తుల వీడియోలు చూసిన నేపథ్యంలో అర్థమైన విషయం ఏంటంటే రాజ్ తరుణ్ లావణ్య అనే అమ్మాయిని ఇంచుమించు పెళ్లి చేసుకున్నటువంటి పరిస్థితి. సో ఆ విధంగా ఆ కేసుని ఎస్టాబ్లిష్ చేసుకుంటూ పోతున్నట్టున్నారు. వాళ్ళిద్దరూ కూడా కలిసే తిరిగినారు, కలిసే ఉన్నారు. సో గొడవలు వచ్చినాయి, విడిపోదాం అనుకున్నారు. మరి ఏదైతే మొత్తానికైతే అయ్యింది. ఇక్కడ కూడా రెండు వైపులా చూడాల్సిందే, ఒకవైపు ఎలా చూస్తాం? మహిళకు అన్యాయం జరిగిపోయింది, మహిళకు అన్యాయం జరిగిందంటే పురుషుడికి కూడా అన్యాయం జరిగినట్టే కదా, పురుషుడికి కూడా అన్యాయం జరిగినట్టే కదా. మహిళకు ఒక్కళ్ళకి ఎందుకు అన్యాయం జరిగినట్టు? పురుషుడికి మాన ప్రాణాలు లేవా? మహిళకు ఒక్కటే మాన ప్రాణాలు ఉన్నాయా? పురుషుడికి మాన ప్రాణాలు లేకపోతే గుడ్డలు ఉప్పు తీసుకుని రోడ్ల మీద తిరగాలి కదా, ఎందుకు తిరగట్లేదు? మానం ఉంది కాబట్టే కదా. సో కొంతమంది కాలొచ్చు ఈ వీడియో చూసిన తర్వాత, ఎందుకంటే ఈ సరదా సరదా అయిపోయింది, మరీ దారుణంగా సరదా సరదా అయిపోయింది. ఇష్టం వచ్చినట్టు అనేయొచ్చు మగవాళ్ళని. ఇప్పుడు దువ్వాడ శ్రీనివాస్ పంచాయతీ తీసుకుంటే కనుక అది నెక్స్ట్ వేరే లెవెల్. ఏమంటే ఆయనకి పెళ్ళి అయిపోయి ఒక వైఫ్ ఉండి ఇద్దరు పిల్లలుండి ఒక అమ్మాయికి కూడా పెళ్లి చేసి ఇంకొక అమ్మాయికి పెళ్లి చేయాల్సిన నేపథ్యంలో ఇంకొక ఆవిడ్ని తీసుకొచ్చి ఇంట్లో కూర్చోబెట్టాడు అనేది వాళ్ళ గొడవ. సో వాళ్ళ కేసులో అర్థం ఉంది. నెంబర్ 1 వైసీపీ పార్టీకి సంబంధించి. ఇక సంజనా సుకన్య విషయంలో ఆయనకి సంబంధించి వచ్చినటువంటి ఆడియో కాల్స్ ఏవైతే ఉన్నాయో వాటి కారణంగా ఆయన మీద రియాక్ట్ అవ్వడం అయితే జరిగింది. అదేవిధంగా దళిత డ్రైవర్ని చంపేసినటువంటి ఆయన ఒక ఆయన ఉన్నాడు కదా, ఆయన కూడా ఆయన విషయంలో కూడా డైరెక్ట్ వీడియో కాల్ ముద్దులు పెడుతున్నా కనిపించింది, అందుకు టార్గెట్ చేస్తారు. అదేవిధంగా గంట అరగంటల విషయంలో ఏకంగా ఫోన్లో విజువల్స్ కనిపించినాయి, అందుకు వాళ్ళ గురించి మాట్లాడడం జరిగింది. మొన్నటికి మొన్న టీడీపీ పార్టీకి సంబంధించి వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చినటువంటి ఆదిమూలం ఒక ఎమ్మెల్యేని అంత సడన్గా ఎందుకు సస్పెండ్ చేసినారు? డైరెక్ట్ వీడియో వచ్చింది, డైరెక్ట్ వీడియో వచ్చింది.
అది పరిస్థితి. ఆమె చెప్పింది, ఇదిగోండి నన్ను ఈ విధంగా హింసిస్తున్నాడు, ఇది పరిస్థితి అని చెప్పేసి డైరెక్ట్ వీడియో తీసుకొచ్చి బయట పెట్టింది. అందుకోసం అని చెప్పేసి టార్గెట్. ఇప్పుడు జానీ మాస్టర్ విషయంలో 2 ఏళ్ళు తిరిగినారంట, 3 ఏళ్ళు తిరిగినారంట, అక్కడ అత్యాచారం అంటే ఇక్కడ అత్యాచారం అంటే ఇక్కడ అత్యాచారం అంటే ఎలాగా? నేను అదే అనేది, ఆడవాళ్ళకి చట్టాలు చుట్టాలు మగవాళ్ళకి కాదా? ఆడవాళ్ళకి మాత్రమే మాన ప్రాణాలు, మగోడికి కాదా? ఆడవాళ్ళని హనీ ట్రాప్ చేశారని చెప్పొచ్చు కదా. మగవాళ్ళని ఇప్పుడు హనీ ట్రాప్స్ అంటారు కదా, మరి మగవాళ్ళని ట్రాప్ చేశారనుకోవచ్చు కదా. ఆయనకి ఫేమ్ ఉంది, నేమ్ ఉంది, మంచి కొరియోగ్రాఫరు, చెప్పాలంటే నేషనల్ వైడ్గా ఒక మంచి పేరు ఉన్నటువంటి కొరియోగ్రాఫరు. ఇదో లవ్ జిహాద్ అంట, తీసుకోక తీసుకోక ఇది లవ్ జిహాద్లే వేయాలి, మతం మార్చేసి చేపించేయాలి. అది పంచాయతీ. మొత్తానికైతే jani master మీద ఒక రకమైన దాడి అయితే జరుగుతుంది. ఆయన వెనుక పురుష సమాజం పక్షంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇతని మీదే కాదు, ఇప్పుడు చందు సాయి మీద కావచ్చు, లేకపోతే షణ్ముఖ్ జశ్వంత్ విషయంలో కావచ్చు, తప్పనిసరిగా. ఎందుకంటే మొదటిసారి అత్యాచారం చేసినా రేపు చేసినా వెంటనే వెళ్ళి కంప్లైంట్ చేయండి. మొదటిసారి జరిగితే వెంటనే విత్ ఇన్ సెకండ్స్లో పోలీసు 100కి డైల్ చేస్తే దెబ్బకి ఫోన్ లిఫ్ట్ చేస్తారు ఒక 2 రింగుల్లో. ఇవ్వండి కంప్లైంట్ ఇవ్వండి, చాలా స్ట్రాంగ్గా పడింది చట్టం కూడా. మొదటిసారి నన్ను ఈ విధంగా చేసినాడు అని చెప్పేసి, నా ప్రమేయం నాకు ఇష్టం లేకుండా అని చెప్పేసి కాదు, మేము 10 సార్లు తిరుగుతాం, 10 సార్లు తిరుగుతాం, 10 సార్లు అన్ని ఖర్చులు పెట్టించుకుంటాం. ఇప్పుడు పార్కుకి వెళ్ళినా, పబ్బుకి వెళ్ళినా, దానికి వెళ్ళినా, దీనికి వెళ్ళినా అన్నీ మొగడే ఖర్చు పెట్టాలా, చివరాఖరికి మొగడే బదనాం అవ్వాలా. అది పరిస్థితి. మీరు ఒక విషయం చివరిగా చెప్పేది ఏంటంటే, ఈ ప్రేమించిన వాళ్ళల్లో మగవాళ్ళు పిచ్చోళ్ళు అయినట్టు మీకు కనిపిస్తారు తప్ప ఆడవాళ్ళు ఎక్కడ కూడా కనిపించరు. ఆమె ఎవరినో కొట్ట ఒకరిని పెళ్లి చేసుకుని వెళ్ళిపోద్ది, ఈడు పిచ్చోడై కూర్చుంటాడు. సో అల్టిమేట్గా చెప్పేది ఏంటంటే, మరి దీంట్లో చట్టాలు మారాలా లేకపోతే ఇంకేదైనా జరగాల నాకైతే అర్థం కావట్లేదు. కానీ బట్ పురుషులకు కూడా ఒక ప్రొటెక్షన్ అనేది కావాలి, పురుషులకు కూడా ప్రొటెక్షన్ అనేది కావాలి. మైనర్ని అత్యాచారం చేశాడని చెప్పగానే ఇంటికెళ్ళి వాళ్ళ తల్లిదండ్రులకు చెప్తే కనుక అబ్బాయిని వేస్తారు కదా వెంటనే. ఇప్పుడు ఏదో రకరకాల వ్యక్తులు అంటే అసలుకి ఎంత అటెన్షన్ గ్రాబర్స్ అంటే ఆశ్చర్యపోతున్నటువంటి పరిస్థితి. ఆమె కేసులో ఇది మొదటిసారి కాదని చెప్పలేదు. హైదరాబాదు, బెంగళూరు, చెన్నై అవుట్డోర్స్ అన్నీ, ఇన్ని అవుట్డోర్స్ అయితే ఇప్పుడు వచ్చి కేసు పెట్టి నన్ను సిగరెట్లతో కాల్చాడు, మతం మారమన్నాడు అని చెప్పింది. మతమే మార్చాలి, సిగరెట్లతోనే కాల్చాడు. సో అదే అండి పరిస్థితి. మొత్తానికైతే పురుషులకి ఈ రోజున ప్రొటెక్షన్ లేకుండా పోయినటువంటి పరిస్థితి ఈ ఉదాంతం విధానంలో. ఏంటంటే ప్రెస్ మీట్ పెట్టి అసలు ఎంత నీతులు చెప్తున్నారంటే, సినిమా ఇండస్ట్రీలో ఎలాంటి వాళ్ళు ఎలా ఉంటారు, ఎలా తిరుగుతారు, ఏంది కథ అనేది నార్త్ సినిమా ఇండస్ట్రీ దగ్గర నుంచి మొదలు పెడితే సౌత్లో ఉన్నటువంటి మన పక్కన ఉన్న మలయాళం ఇండస్ట్రీ వరకు ప్రతిదీ కూడా మనందరికీ తెలిసిందే అక్కడ జరిగేటటువంటి రంకు బాగోతాలు. కాబట్టి ఇదేదో సినిమా ఇండస్ట్రీ ఇక్కడే కాదు, కాస్టింగ్ కౌచ్ అనేది ప్రపంచవ్యాప్తంగా ఉంటుంది.
నీ అవసరం వాడికి అవసరం, నచ్చితే పోతావు, నచ్చకపోతే పోవు, అంతే ఇంచుమించు. ఇప్పుడు ఇదే సినిమా ఇండస్ట్రీకి సంబంధించి ఒక యాక్టర్స్ని చూసేటటువంటి పర్స్పెక్టివ్ ఏంటి? ఇప్పుడు ఒక హీరోయిన్ ఉంది, ఆమెను మనం ఒక దేవతలాగానో లేకపోతే ఆమె దగ్గర నుంచి ఏదైనా నేర్చుకోవడానికి వెళ్తామా, లేకపోతే ఆమె చేసేటటువంటి నృత్యాన్ని చూసి ఆస్వాదించడానికి ఆనందించడానికి పోతామా? ఒక యాక్టర్స్ విషయంలో రెస్పెక్ట్ఫుల్గా మాట్లాడేటటువంటి ఉదాంతం ఉంటుందా? ఒక గౌరవ పరంగా, లేదంటే ఒక తప్పుడు చూపు చూసే విధానం ఉంటుందా? మీరే చెప్పండి. ఒక హీరోయిన్ని సగటు మనిషి, సగటు మనిషి ఆమెని తప్పనిసరిగా 100% ఒక పాజిటివ్ కన్సర్న్ అయితే అక్కడ ఉండదు. ఆమె చూసే ఆస్పెక్ట్ అంతా కూడా వేరే. ఆమె చూసేటటువంటి నృత్యాలు కావచ్చు, అది కావచ్చు, ఇది కావచ్చు, వాటి మీదే ఉంటుంది. అందుకే అంగాంగ ప్రదర్శన చేస్తారు, స్కిన్ షో చేస్తారు, లేకపోతే ఒంటి నిండా చక్కని బట్టలు వేసుకొని, చుడిదార్లు వేసుకొని, చీరలు కట్టుకొని ఎందుకు చేయట్లేదు? చిన్న చిన్న బికినీలు ఎందుకు వేసుకుంటున్నారు? 2 పీసు 3 పీసు ఎందుకు? దేనికోసం? అంగాంగ ప్రదర్శన చేయాలా, రెచ్చగొట్టాలా? అది పరిస్థితి. కాబట్టి సినిమా హీరోయిన్స్ని కానీ యాక్టర్స్ని కానీ చూసేటటువంటి పర్స్పెక్టివ్ ఎప్పుడు కూడా ఎలా ఉంటుందంటే వాళ్ళ అందాన్ని చూడటానికి తప్ప, ఈ రోజున సినిమాల్లో ఒక హీరోయిన్ ఈ స్టోరీలో నెక్స్ట్ లెవెల్ ఒక మహానటి అని లాంటి సినిమా తప్పించి ఏ స్టోరీ చెప్పండి? నిన్న మొన్నటి వరకు వచ్చినటువంటి కల్కి సినిమా చూద్దాం కదా, కల్కి సినిమాలో ఉంటాయి కదా బీచ్ సీన్ ఒకటి ఉండదు కదా, ఎందుకోసం ఉంది? ట్రిపుల్ ఆర్ సినిమాలో ఉంటాయి కదా రొమాంటిక్ సీన్లు, ఎందుకోసం రొమాంటిక్ సీన్లు ఉండకూడదు కదా? వాళ్ళిద్దరు పరాయి పరాయి వ్యక్తులు కదా. సో ఇదన్నమాట పరిస్థితి. మొత్తానికైతే jani master మీద ఒక రకమైన దాడి స్పష్టంగా అయితే జరుగుతోంది. పురుష సమాజం మీద కూడా జరుగుతున్నటువంటి దాడిగా దీన్ని అభివర్ణించవచ్చు. మళ్ళీ చెప్తున్నా, దువ్వాడ శ్రీనివాస్ ఇన్సిడెంట్ దీనికి అప్లికబుల్ అవుతుంది అంటే అవ్వదు. ఎందుకంటే ఆయనకి పెళ్ళి అయ్యి ఇద్దరు పిల్లలు ఉండారు, వాళ్ళలో ఒకళ్ళకి పెళ్ళి కూడా అయ్యింది, ఇంకొకళ్ళు చేసుకోవాల్సిన నేపథ్యంలో ఒక మహిళని తీసుకొచ్చి ఇంట్లో కూర్చోబెడితే మొదటి భార్య ఎవరైతే భార్య ఉన్నారో ఆమె వచ్చేసి రోడ్డు ఎక్కింది. సో అది కాదు. అదేవిధంగా సంజనా సుకన్యాలు కావచ్చు, గంట అరగంటలు కావచ్చు, ఇవన్నీ లైవ్లో దొరికినాయి విజువల్స్. jani master అలా కాదే, వంచించాడు వంచించాడని చెప్తున్నా. మరి ఏమున్నాయో వాళ్ళ దగ్గర ఏందో కథ మొత్తంగా బయటకు వస్తే, ఏమైనా వీడియోలు ఉంటే కనుక బయటకు వస్తే అప్పుడు jani master నిజంగా తప్పు చేసినాడా, సిగరెట్లు పెట్టి కాల్చినాడా, మతాలు మారమని చెప్పేసి ఏమన్నా ఎవిడెన్స్ ఉంటే కనుక ఇక మనం కూడా jani master మీది తప్పు, కంప్లీట్గా మీరే చేసినారు, ఒక మహిళని ఈ విధంగా హింసించడం ఇది రాక్షసులు చేసే చర్య అని చెప్పేసి మనం కూడా చెప్తాం. అది పరిస్థితి.